అంశం తేలితే కూడా రెండు రాష్ట్రాలకు కూడా భారీ వెసులుబాటు దొరుకుతుంది. కృష్ణా వాటర్ విషయంలో ఇప్పుడు ఈ మీటింగ్లో సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మనం ఏమాత్రం భావించలేము.
రైట్ రమేష్, మరి కాసేపట్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. ప్రస్తుతం A P C M Chandrababu Naidu convoy ప్ర బయలుదేరింది, ప్రజాభవన్కు చేరుకుంటుంది. కొద్దిసేపటి క్రితమే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్కు చేరుకున్నారు. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఇతర ముఖ్య నేతలందరూ కూడా ప్రజాభవన్కు చేరుకున్నారు. మరి కాసేపట్లో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఇద్దరు సీఎంల భేటీ జరగబోతోంది. పొలిటికల్ సర్కిల్స్లో ఎక్కడ చూసినా ఒక ఆసక్తికరమైనటువంటి వాతావరణం కనపడుతుంది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రెండు రాష్ట్రాలు ఎప్పుడైతే విడిపోయాయో, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఎప్పుడైతే ఏర్పడిందో, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అప్పులు కావచ్చు, ఇవన్నీ కూడా పదేళ్లుగా అపరిష్కృతంగానే ఉన్నాయి. రెండు రాష్ట్రాల సీఎంలు కలిసినప్పటికీ కూడా దానికి ఒక సొల్యూషన్ అనేది దొరకలేదు. కానీ ఇప్పుడు ఒక అనివార్యత, ఒక అవసరత ఏర్పడింది. రెండు రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్న హామీతో అధికారంలోకి వచ్చారు. సంక్షేమ పథకము, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి అని ఖజానా నింపడము, ఈ రెండు కూడా టాప్ ప్రయారిటీస్ లిస్ట్లో ఉన్నాయి. ఆ తర్వాత ఒక ఆరు అంశాలను ప్రత్యేకంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి కోరుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఏడు మండలాలు అడుగుతుంది. అలాగే భద్రాచలంలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు, వీటన్నిటికీ సంబంధించి కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు పోలవరం ఇష్యూను బేస్ చేసుకొని ఆ ఏడు మండలాలను అడగడం జరిగింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు దానికి ఓకే చేస్తారా? అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి కృష్ణపట్నం కావచ్చు, అలాగే మచిలీపట్నం ఉన్నటువంటి పోర్టు కావచ్చు, వీటిలో కూడా కొంత భాగస్వామ్యం అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యుత్ బకాయిలకు సంబంధించి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బకాయి ఉంది. ఇప్పటికిప్పుడు ఆ బకాయిని చెల్లించవలసిందిగా కోరే ఒక డిమాండ్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు.